లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో స్థానిక ఐతనగర్లోని డగ్లస్ మెమోరియల్ రెసిడెన్షియల్ ఎలిమెంటరీ స్కూల్కు సీలింగ్ ఫ్యాన్లు అందించారు. క్లబ్ సభ్యులు అద్దెపల్లి అయ్యప్ప సుమలత పెళ్లి రోజును పురస్కరించుకుని వీటిని అందించారు. స్థానిక ఐతానగర్లోని డగ్లస్ మెమోరియల్ రెసిడెన్షియల్ ఎలిమెంటరీ స్కూల్కు అవసరమైన సీలింగ్ ఫ్యాన్లను లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో అందించారు. క్లబ్ సభ్యులైన అద్దెపల్లి అయ్యప్ప సుమలత పెళ్లి రోజును పురస్కరించుకుని వీటిని అందజేసినట్లు వ్యవస్థాపక అధ్యక్షులు కాకరపర్తి సుబ్రహ్మణ్యం తెలిపారు. విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడానికి చక్కగా గాలిని అందించే విధంగా విద్యార్థుల కోసం అందించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కడియాల పల్లవి, అయినాల మల్లేశ్వరరావు, పాదర్తి వెంకటేశ్వరరావుతో పాటుగా నేరెళ్ల దిలీప్, ప్రధానోపాధ్యాయుని Chavali Swarnalatha, A Sujatha, correspondent S Lathakumari, Karra Jaka Prasad, K Venkatareddy తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మా క్లబ్ సభ్యులు లయన్ అద్దెపల్లి అయ్యప్ప సుమలత గార్ల పెళ్లి రోజు సందర్భంగా వారు ఈ ఐతానగర్లోని డిఎంఆర్ స్కూల్కి రెండు సీలింగ్ ఫ్యాన్లని అందజేయడం జరిగింది. వాళ్ళు సహృదయంతో ఇచ్చినందుకు వాళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. విద్యార్థులు చదువుకోవటానికి ప్రశాంతత ముఖ్యం. వాళ్ళకి ప్రశాంతంగా ఉండాలంటే కూర్చున్న చోట వాళ్ళకి కొంచెం ఫ్యాన్లు గాలి వస్తూ ఉంటే వాళ్ళు చదువుకోవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి గతంలో కూడా ఇక్కడ ఇచ్చున్నాం మనం సీలింగ్ ఫ్యాన్లు. ఇప్పుడు కూడా ఇంకా రెండు అడిగితే ఈరోజు కూడా ఇవ్వటం జరిగింది.